ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం కమలాయ నమః. శ్రీమద్దేవి భాగవతం శ్రీదేవి భాగవత మహత్యం భాగం ఇరవై ఎనిమిది అధ్యాయం పదిహేడు చెప్పుకున్నాం కదా. శశికళ సుదర్శనుల పరిచయం గురించి చెప్పుకుంటున్నాం. జనమేజయ బ్రాహ్మణ వచనంతో శశికళ మనస్సులోని అనురాగం మారాకు తొడిగింది. అతన్నే తలుచుకుంటూ అంతఃపురం చేరుకుంది. మన్మధుడు విల్లంబులకు పనిచెప్పాడు. చెలికత్తెలు శీతలోపచారాలు చేశారు. కానీ అవి ఏవీ శశికళకు ఉపశమనాన్ని ఇవ్వలేకపోయాయి. విరహంలో వేగిపోతుంది. చెలి, ఇది చందనం కాదే, విషం తెచ్చి నాకు తనువంతా పులిమారు. ఇవి పూలదండలు కావే, పాములు తెచ్చి వేశారు. ఇది వెండి వెన్నెల కాదే, మండుటగ్ని. సౌధంలో సుఖం లేదు, దిగుడు బావిలో చల్లదనం లేదు, ఉద్యానవనంలో ప్రశాంతి లేదు. పగలు గడవటం లేదు, రాత్రి నడవటం లేదు. పడక మీద కూర్చోలేకపోతున్నాను, నేల మీద నిలవలేకపోతున్నాను. తాంబూలం రుచించడం లేదు, సంగీతం వినాలనిపించడం లేదు. కళ్లకు ఏదో అసంతృప్తి. అడవిలో ఆశ్రమానికి వెళ్ళాలి, ఆ మోసగాన్ని అంటే షటుణ్ణి చూడాలి. వెడదామంటే అత అసం స్వతంత్రురాల్ని కాదు, అంటే అస అసత్వంత్రాల్ని. తండ్రి వద్దకలో ఉన్నదానిని. కులాచారం అడ్డు వస్తుంది, సిగ్గేమో ముంచుకు వస్తుంది. పోనీ అంటే తండ్రి స్వయంవరం ప్రకటించడు. ఏం చేయను? ఆ రాజకుమారుడు సుదర్శనుడికి నన్ను నేను సమర్చు సమర్పించుకుంటాను. ఎంతమంది లేరు ఈ భూలోకంలో రాకుమారులు? వందలు వేలు ఉన్నారు, ఎంతెంతో సంపన్నులున్నారు. కానీ వాళ్ళెవరూ నాకు నచ్చరు. రాజ్యహీనుడైన సుదర్శనుడికే నా మనసు అంకితం. ఇలా పరితపిస్తుంది శశికళ. జనమేజయ, పరివారం లేక, సంపదలు లేక, సైన్యం లేక, రాజ్యం లేక ఒంటరివాడై వనవాసం చేస్తూ కందమూల ఫలాలు తింటున్న సుదర్శనుడు ఆ రాకుమారి మనసులో తిష్ట వేశాడు. ఇదంతా బీజాక్షర జపఫలమే. ఆ బీజాక్షరం పలుకుతాం వల్లంట. అతడు మాత్రం జపాన్ని కొనసాగిస్తూనే ఉన్నాడు. ఆ విశ్వమాతను, విష్ణుమాయ మండితను, సర్వ సంపత్కరను రోజూ స్వప్నంలో దర్శిస్తూనే ఉన్నాడు. ఒక రోజున శృంగ బేర పురాధిపతి నిషాదరాజు దుర్దర్శనుడు దర్శనానికి వచ్చి సర్ సర్వాలంకార శోభితమైన రథాన్ని, పతాకావర మండితమైన జైత్రరథాన్ని చతుర్వశ్వ సమన్వితంగా బహుకరించాడు. మిత్రుడు ఇస్తున్నాడు కదా అని సుదర్శనుడు ప్రేమగా స్వీకరించాడు. కందమూల ఫలాలతో ఆతిథ్యం ఇచ్చి పంపించాడు.
ఆశ్రమంలో మునులంతా రథాన్ని చూసి సంబరపడ్డారు. రాకుమారా, నీకు రాజ్యం ప్రాప్తిస్తుంది తప్పదు. అనతి కాలంలోనే నువ్వు సింహాసనం అధిష్ఠిస్తావు. జగదంబిక ప్రసన్నురాలైంది. వరాలు కురిపిస్తుంది. ఇక నిశ్చింతగా ఉండు అంటూ ఆశీర్వదించారు. తల్లిని అలాగే ఊరడించారు. మనోరమ సంతోషించిందే కాని మనసులో శంక ఉండిపోయింది. మహర్షులారా, మీ మాట నిజమవ్వాలి. అంతకంటే కావలసింది ఏముంది? వీడు మీ దాసుడు. సజ్జనులను సేవించిన ఫలం ఊరికే పోతుందా? అమోఘాలు సృష్టిస్తుంది. ఆశ్చర్యమేముంది? కాని ఒక సైన్యం లేదు, మంత్రి లేడు, కోశం ధనం లేదు, సహాయకుడు లేడు. మరి ఏ యోగంతో నా కుమారుడు సింహాసనం అధిష్ఠిస్తాడో? కేవలం మీ ఆశీర్వాదాల వల్లనే అది జరగాలి. జరుగుతుంది, సందేహం లేదు. మీరంతా మంత్రవేత్తలు అని నమస్కరించింది. రథారూఢుడు రథారూఢుడై సుదర్శనుడు ఎటు వెళ్ళినా అక్షోహీన సేనా సమాయుక్తుడై ఉన్నట్టు వెలిగిపోతున్నాడు. ఇదంతా మంత్ర బీజాక్షర ప్రతాపం. జనమేజయ, ఆ కామరీజ కామరాజ బీజాక్షరాన్ని శుచిగా శాంతచిత్తంతో ఎవరు జపించినా ఇలాగే ఉంటుంది. సకల వాంఛలు నెరవేరుతాయి. భూలోకంలో కాని పైలోకాలలో గాని అతడికి దుర్లభమనేది ఉండదు, అప్రాప్యమనేది ఉండదు. అంతా శక్తి అనుగ్రహం. అమ్మవారి పట్ల విశ్వాసం లేని మందభాగ్యులు అన్నింటా నష్టాలను కష్టాలను ఎదుర్కొంటారు, రోగ పీడితులవుతారు. సర్వదేవతలకు జననిగా ఆదిమాతగా కీర్తింపబడే పరాశక్తి దయచూస్తే బుద్ధి, కీర్తి, ధృతి, లక్ష్మి, శక్తి, శ్రద్ధ, మతి, స్మృతి అన్నీ సమకూరుతాయి. అందరికీ ప్రత్యక్ష దైవం ఆది పరాశక్తి. మూఢులు మాయావృతులై ఈ రహస్యం తెలుసుకోలేరు, కుతర్కాలు చేస్తారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, అష్టదిక్పాలకులు, సూర్యచంద్రులు, అష్టవసువులు, విశ్వేదేవతలు నిరంతరం సృష్టి స్థితి లయకారిణిని ధ్యానిస్తూనే ఉంటారు. అటువంటిది తెలివైన వాణ్ణి అనుకుంటున్న మానవుడు ధ్యానించకపోతే అంతకన్నా దురదృష్టం ఏమైనా ఉందా? సుదర్శనుడు ఈ రహస్యం తెలుసుకున్నాడు, అర్చించాడు. సాక్షాత్ పరబ్రహ్మ ఆ విద్యా ఆ విద్యా విద్యా స్వరూపిణి, యోగ గమ్య ముముక్షువులకు దిక్కు, అఖిలాత్ముడైన ఆ పరమాత్మకే ఈ త్రివిధ సృష్టిని చేసి చూపించే మహాదేవిని ధ్యానించుకుంటూ రాజ్య లాభం కంటే మించిన ఆనందాన్ని అనుభవిస్తూ సుదర్శనుడు ఆశ్రమంలో హాయిగా సుఖంగా కాలం గడుపుతున్నాడు. శశికళ మాత్రం విరహంలో వేగిపోతుంది. ఎన్ని ఉపచారాలు చేసినా ఫలం కనిపించడం లేదు, దుఃఖిస్తుంది. తండ్రి సుబాహుడికి కాశీ నరేశ్వరుడు విషయం తెలిసింది.
వెంటనే స్వయంవరం స్వయంవరం ప్రకటించాడు. రాజవంశాలకు మూడు రకాల స్వయంవరాలను పెద్దలు చెప్పారు. ఒకటి ఇచ్చా స్వయంవరం, కోరిన వాడిని స్వయంగా వరించి మెడలో దండ వేయటం. రెండవది ప్రణవ ప్రణపణ స్వయంవరం, శివధనుస్సును ఎక్కుపెట్టిన రాముణ్ణి సీత వరించటం. మూడవది శౌర్య తుల్కి శౌర్య శుల్క స్వయంవరం. ఇది కేవలం శూరులకే. వచ్చిన మహావీరులందరినీ జయించి రాకుమారిని చేపట్టడం. వీటిలో సుబాహుడు ఇచ్చా స్వయంవరం ప్రకటించాడు. శిల్పులు వచ్చి వివిధాకారాలలో సభ్య మండపాలను నిర్మించారు. అందంగా వేదికలను తీర్చిదిద్దారు. మిగతా ఏర్పాట్లన్నీ చురుకుగా సాగుతున్నాయి. రాజపుత్రులకు ఆహ్వానాలు వెడుతున్నాయి. శశికళ గ్రహించింది. మనసులో మాట తల్లిదండ్రులకు చెప్పవలసిన తరుణం ఇదే అనుకుంది. అంతరంగికురాలైన ఇష్టసఖిని పిలిచింది. సఖీ, నువ్వు వెళ్ళి మా అమ్మతో చెప్పవే. ఏకాంతంగా ఉన్నప్పుడు చెప్పు. నేను ధ్రువసంధి మహారాజుగారి అబ్బాయి సుదర్శనుడికి మనసు ఇచ్చానని, అతన్ని తప్ప మరెవరిని వరించనని, ఇది ఆది పరాశక్తి సంకల్పమని చెప్పిరా. ఇష్టసఖి వెళ్ళి చెప్పింది. వైదర్భి తల్లి పేరు తన భర్తకు చెప్పింది. కాశీ నరేశుడు సుబాహుడు పకపకా నవ్వాడు. రాజ్యహీనుడు, ఏకాకి, తల్లితో భరద్వాజాశ్రమంలో తలదాచుకుంటున్న నిర్ధనుడు ఆ సుదర్శనుడా మన అమ్మాయికి వచ్చి నచ్చినవాడు? వీలులేదు. నాకు అల్లుడు కావడానికి అతడికి ఏ యోగ్యతలు లేవు. ఇది అప్రియమే కావచ్చు. కానీ ఏదో సమయంలో నువ్వు మీ అమ్మాయికి చెప్పు. ఆహ్వానాలందుకుని అప్పుడే రాకుమారులు స్థితిమంతులు స్వయంవరానికి వస్తున్నారు తెలుసా? పదిహేడో అధ్యాయం సంపూర్ణం. పద్దెనిమిదో అధ్యాయం. శౌనకాది మహామునులారా, శ్రద్ధగా వింటున్నారు కదా. కథ మంచి రసకందాయంలో పడింది. సుదర్శనుడే కావాలంటుంది అమ్మాయి గారు, కుదరదంటున్నారు తండ్రి గారు. వ్యాసుడు కథ కొనసాగించాడు. జనమేజయుడు ఆసక్తిగా వింటున్నాడు. వైదర్భి తన కూతుర్ని పిలిపించింది. ఒడిలో కూర్చోబెట్టుకుంది. ప్రేమగా తల నిమురుతూ ఓదార్చింది. ఏమిటమ్మా ఈ విరహాలు తాపాలును? ఎలా చిక్కిపోయావో చూడు. నువ్వు బాధపడుతున్నావు, నన్ను బాధ పెడుతున్నావు. దయచేసి మీ నాన్నగారి మనసు నొప్పించకు. ఆ సుదర్శనుడు చాలా దురదృష్టవంతుడట. అతనికి సైన్యం లేదు, కోశం లేదు, రాజ్యం లేదు. బంధుమిత్రులు అందరూ వదిలేశారట. ఏకాకిట. కందమూలాలు తింటూ ఆశ్రమంలో తల్లి తాను తలదాచుకుంటున్నారట. అతడు నీకు యోగ్యుడు ఎలా అవుతాడమ్మా? ప్రతిభావంతులు, రూపవంతులు, సంపన్నులు రాజకుమారులు ఎంతో మంది ఉన్నారు. వారు నీకు యోగ్యులు. పోనీ అంతగా అనుకుంటే సుదర్శనుడి సోదరుడు ఉన్నాడట. అయోధ్య సింహాసనం అధిష్ఠించి రాజ్యం చేస్తున్నాడట. మళ్ళీ అయోధ్య సింహాసనం అధిష్ఠించి రాజ్యం చేస్తున్నాడట. శత్రుజిత్తు అని అతడి పేరట. రూప యవ్వన సంపన్నుడు, సర్వ లక్షణ సంయుతుడు అని అందరూ చెప్పుకుంటున్నారట. అతడు వస్తాడు స్వయంవరానికి, నచ్చుతాడేమో చూడు.
శశి, మరొక ముఖ్య విషయం చెబుతాను విను. ఉజ్జయిని పురాధీశ్వరుడు యుధాజిన్న రేంద్రుడు ఉన్నాడే, బహుచండశాసనుడు. సుదర్శనుడి తాతగారు శూరసేనుణ్ణి చంపి తన మనుమడు శత్రుజిత్తుకు అయోధ్య పట్టం కట్టబెట్టింది ఇతడే. ఇప్పుడేమో సుదర్శనుని పరిమార్చడానికి కాపుకు వేసి కూర్చున్నాడు. రవంత అవకాశం దొరికితే చాలు వేసేస్తాడు. ఆ మధ్యన ఆశ్రమానికి కూడా వచ్చాడట. భరద్వాజుడు తరిమేస్తే ఏ కలనున్నాడో గాని కిమ్మనకుండా వెళ్ళిపోయాడట. అందరూ ఆదమరిచిన వేళ అతడు అతడుగాడు మళ్ళీ ఎప్పుడైనా రావచ్చు, సంకల్పం నెరవేర్చుకోవచ్చు. తన మనుమడికి శత్రుపీడ వదిలించాలని అతడి దీక్ష. ఎందుకమ్మా కోరి కష్టాలు తెచ్చుకోవడం? నా మాట విను. మరింక ఏ రాజకుమారునైనా సరే వరించు, హాయిగా వివాహం జరిపిస్తాను. మాతా, అడవుల పాలైనా సరే సుదర్శనుడే నాకిష్టం. అతడే నా వరుడు. సుకన్యా చవనుల్లాగా సుకన్యా చవనుల్లాగా కలిసిమెలిసి ఉంటాం. కష్టాలు రాని కడగండ్లు రాని పతికి సేవ చేయడాన్ని మించిన సతికి ధర్మం లేదు. అదే స్వర్గప్రదం, అదే మోక్షప్రదం. పైగా ఇది దేవీ సంకల్పం. కలలో కనిపించి ఆదేశించింది. సుదర్శనుడు నా భక్తుడు, అతన్ని చేసుకో, సకల వాంఛలు సిద్ధిస్తాయని జగదీశ్వరి ఆజ్ఞాపించింది. నా చిత్త భిత్తిక మీద అతడి రూపాన్ని చిత్రించింది. అతడు తప్ప మరొకరిని భర్తగా అంగీకరించలేను. ఏ ఒత్తిడి లేకుండా, ఏ లౌక్యము లేకుండా ఇష్టపడి చేసుకున్నదే ఆనందదాయకం. శశికళ ఇంత స్పష్టంగా ఖచ్చితంగా చెప్పింది. తన మందిరానికి వెళ్ళిపోయింది. వైదర్భీదేవి పూసగుచ్చినట్టు విషయమంతా భర్తకు నివేదించింది. ఏమి చేయడమా అని ఆలోచనలో పడ్డాడు సుబాహుడు. రేపు స్వయంవరమనగా శశికళ ఒక వేద పండితుని పిలిచి పాదపూజలు జరిపించింది. మహారాజుకు తెలియకుండా తమరు భరద్వాజాశ్రమానికి వెళ్ళి రావాలి అంది. అక్కడ సుదర్శనుడికి స్వయంవరం సంగతి చెప్పండి. రేపటికి బయలుదేరి రేపటికి బయలుదేరి రమ్మనండి. నేను అతన్ని తప్ప మరెవరిని వరించను. అతడికే మనసు మీద అతని అతడికే మనసు మీదు కట్టాను. ఇది దేవీ సంకల్పం. స్వప్నంలో కనిపించి చెప్పింది. అప్పటి నుంచి అతడి కోసం ఎదురు చూస్తున్నాను. అతడు రాకపోతే ఇంత విషం మింగి అగ్నిలో దూకుతాను అంతే. ఆది పరాశక్తి సంకల్పానికి తిరుగుండదు. ఆ దైవబలాన్నే నమ్ముకుని రేపు స్వయంవర సమయానికల్లా వేదికకు దయచేయమని నా మాటగా చెప్పిరండి. ఇంకా ఏమేమి చెబుతారో, ఎలా చెబుతారో మీ ఇష్టం. రేపు అతడు రావాలి అంతే. క్షేమంగా వెళ్ళి రా లాభంగా రండి. విప్రుడు వెళ్ళి చెప్పివచ్చాడు. సుదర్శనుడు స్వయంవరానికి వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. భరద్వాజుడు ఆమోదించి ఆశీర్వదించాడు. బయలుదేరుతున్న కొడుకును చూసి మనోరమ కంగారు పడింది.
నాయనా సుదర్శన, ఎక్కడికి ప్రయాణం? రాజమండలిలోకా? అక్కడికి యుధాజిత్తు కూడా వస్తాడు తెలుసా? ఏకాకిగా దొరుకుతావు. నీ వెంట ఒక్కడంటే ఒక్కడు సహాయకుడు లేడు. వద్దు నాయనా వద్దు, వెళ్ళకు. నన్ను దిక్కులేని దాన్ని చేయకు. నీ మీదనే పంచప్రాణాలు పెట్టుకుని ఉన్నాను. నువ్వే నాకు ఆధారం. నువ్వు పెరిగి పెద్దవాడవై కళ్ళ ఎదుట కన కదలాడుతుంటే అంతే చాలు. దయచేసి నన్ను హతాశురాలని చేయకు. నా తండ్రిని చంపిన ఆ క్రూరుడి చేతికి నువ్వు చిక్కకు. అమ్మా భయపడకు, జరగవలసింది జరుగుతుంది. దానికి విచారమెందుకు? అదీకాక జగన్మాత ఆదేశం మీద వెడుతున్నాను. అన్నీ ఆవిడే చూసుకుంటుంది. మనకేమీ భయం లేదు. క్షత్రియాంగన వయ్యుండి నువ్వు ఇలా బెంబేలు పడటం సముచితం కాదు. సుదర్శనుడి కంఠంలో వినిపించిన విశ్వాసం మనోరమకు కొండంత ధైర్యాన్ని ఇచ్చింది. సరేనని ఆమోదించి ఆశీర్వదించింది. పుత్రకా, ముందుండి నిన్ను జగదంబిక రక్షించుగాక, వెనక నిలబడి పార్వతి కాపాడుగాక, కుడి ఎడమల శివుడు కాచుగాక, మార్గమధ్యంలో వారాహి, దుర్గమ దుర్గాలలో దుర్గమ్మ, కలహ రంగంలో కాళిక, స్వయంవర మండపంలో సౌమ్య స్వరూప మాతంగి, రాజమండలిలో భవాని, గిరిదుర్గాలలో గిరిజ, చత్వారాలలో అంటే కూడలి స్థలాల్లో చాముండేశ్వరి, కాననాలలో కామేశ్వరి, వివాదాలలో వైష్ణవి, శత్రువ్యూహంలో భైరవి, సర్వ ప్రదేశాల్లోనూ సర్వదా భువనేశ్వరి నిన్ను కాపాడుదురుగాక. ధైర్యం తెచ్చుకుని కూడగట్టుకుని దీవించింది. తీరా రథం కదలబోయేసరికి మళ్లీ బావురుమంది. కుమారా, సూర్య వంశోద్భవ వంశోద్భవ, నేను కూడా నీతో వస్తానయ్యా, తీసుకువెళ్ళు. ఇప్పటి వరకు నిన్ను విడిచి ఒక క్షణమైనా నేనున్నది లేదు, ఉండలేను. ఆగు, నిమిషంలో వస్తాను అంటూ పర్ణకుటిలోకి వెళ్లి రాత్రితో సహా వచ్చి రథం ఎక్కింది. సారీ ధాత్రితో సహా వచ్చి రథం ఎక్కింది. భరద్వాజుల భరద్వాజోదులందరూ మనస్ఫూర్తిగా శుభం పలికారు, జయం పలికారు. జైత్ర రథం వారణాసి చేరుకుంది. కాశీ నరేశుడు సుబాహుడు సాదరంగా స్వాగతం పలికాడు. రఘుద్వహుడికి విడిదిలో దింపాడు. పరిచర్యలకు సేవకులను నియోగించాడు. వివిధ దేశాల నుంచి రాకుమారులు చాలామంది వచ్చారు. మనుమడు శత్రుజిత్తును వెంటబెట్టుకుని యుధాజిత్తు వచ్చాడు. కురు మద్ర సింధు మహిష్మతి పాంచాల పర్వతీయ కామరూప కర్ణాట చోళ వైదర్భ దేశాల రాజపుత్రులు అక్షౌహిణి సేనలతో తరలివచ్చారు. నగరంలో ఎక్కడ చూసినా సైనికులే. విడిది గృహాలన్నీ నిండిపోయాయి. స్వయంవరాన్ని చూడటానికి వచ్చిన దేశ విదేశాల ప్రేక్షకులకు అంతే లేదు. రాజకుమారులు కలుసుకుని కాలక్షేపం కబుర్లు చెప్పుకుంటున్నారు. కాకుత్సుడు సుదర్శనుడు వచ్చాడట.
ఏకాకిగా వచ్చాడట. అమ్మను వెంటబెట్టుకు వచ్చాడట. ఇంతమందిమి మహాసంపన్నులు ఉండగా మనల్ని అందరినీ వదిలేసి రాజకుమారి శశికళ ఇతన్ని వరిస్తుంది కాబోలు. ఆశ పాపమని నవ్వుకున్నారు. యుధాజిత్తు కల్పించుకుని ఈవేళ ఈ స్వయంవరంలో వీణ్ణి నేను చంపి తీరతాను అన్నాడు. ఈ మాటకు నీతి కోవిదుడైన కేరళాధిపతి అభ్యంతరం చెప్పాడు. ఇది ఇచ్చా స్వయంవరం, శుల్క స్వయంవరం కాదు. కాబట్టి బల ప్రదర్శనాలు యుద్ధాలు ఉండవు, ఉండకూడదు. పెళ్లి కూతురు ఇష్టాన్ని బట్టి ఎవరినో ఒకరిని వరిస్తుంది, అంతే, వివాదానికి తావులేదు. అదీకాక ఇంతకు ముందు నువ్వు ఈ సుదర్శనుని అన్యాయంగా తరిమేశావు, రాజ్యహీనుణ్ణి చేశావు. బలం ఉంది అని రాజ్యం మనవడికి కట్టబెట్టావు. ఇప్పుడు ఒంటరిగా దొరికాడు కదా అని ఏ పాపము ఎరుగని రాజకుమారుని చంపుతానంటావా? పాపానికి ఫలం అనుభవిస్తావు. ఈ జగత్తుని శాసించడానికి ఒక జగత్పతి ఉన్నాడు. వాడు అన్నీ గమనిస్తూ ఉంటాడు. సమయం వచ్చినప్పుడు తగిన శాస్తి చేస్తాడు. ఎప్పటికైనా సరే ధర్మమే జయిస్తుంది, అధర్మం జయించదు. సత్యమే గెలుస్తుంది, అసత్యం గెలవదు. అందుచేత ఓ యుధా జనే జనరేంద్ర, అన్యాయానికి పాల్పడకు. దుష్టాలోచనలు పాపిష్టి బుద్ధులు వదిలిపెట్టు. నీ మనుమడు శత్రుజిత్తు వచ్చాడు కదా, అతడు రూప యవ్వన సంపన్నుడేగా, రాజ్యం ఉంది, సంపద ఉంది. ఏమో శశికళ అతన్నే వరిస్తుందేమో. అప్పుడు కలహం పెట్టుకుంటావా మరి? ఇంకా చాలామంది రాకుమారులున్నారు, ఒకరిని మించిన వారొకరు. ఎవరిని వరిస్తుందో వరించనివ్వండి, స్వీకరించనివ్వండి. అంతా కన్యామణి ఇష్టం. ఇందులో వాద వివాదాలకు చోటు లేదు. పరస్పర విరోధాలు కలహాలు ఇప్పుడు ఇక్కడ జరగటానికి వీలులేదు. నేను అంగీకరించను. పద్దెనిమిదో అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. ఇరవై ఎనిమిదో భాగం సంపూర్ణం.